నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ysrcp అధికారంలో ఉన్నప్పుడు ఒక వెలుగు వెలిగినటువంటి ఎంపీ, ఆయన హిందూపురం ఎంపీగా ఉన్నటువంటి gorantla Madhav. ఇప్పుడు ఆయన రెండిటికి ఏమన్నా చెడ్డారా అనేది ఒక చర్చ. ఎందుకంటే ఎప్పుడు వివాదాలతో అంటగాగుతూ ఉంటారు ఆయన. ఇప్పుడు ఆయన ఆ వివాదాలు ఇప్పుడు ఆయనకి ఏమన్నా శాపంగా మారాయా అన్న చర్చ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో విస్తృతంగా సాగుతుంది. ఇప్పటికే ysrcp నాయకులందరూ కూడా కొంత ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో ఆయన కొంత మౌనవ్రతం పాటిస్తున్నట్టుగా కనిపిస్తుంది. మరి ఇప్పుడు ఏమన్నా కావాలనే మౌనవ్రతం పాటిస్తున్నారా అనేది కూడా చర్చ. లేదు అంటే పార్టీ ఏమన్నా కాస్త ఈయన ఏమన్నా కొంత సైలెంట్ కమ్మనో లేకుంటే పక్కకు జరగమని ఏమన్నా చెప్పిందా? ఎందుకంటే ఎప్పుడూ కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచే ఆ ఎంపీ మౌనానికి గల కారణాలు ఏంటి అనేది ఒక చర్చ. అంటే రాజకీయాల్లో ఉన్న వాళ్ళకు వివాదాలు రెండు వైపులా పదనున్న కత్తి లాంటివి. ఒక్కోసారి అవే కొంత పాపులర్ చేస్తాయి, ఇంకొకసారి అవే ఎత్తి కిందికి పడేస్తాయి కూడా. అంటే ఒక లైమ్ లైట్లోకి రావడానికైనా లేకుంటే అధఃపాతాళానికి పోవడానికైనా అట్లాంటి వివాదాలు కారణమవుతాయి. అది ఐదర్ పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఎట్లైనా దారితీయొచ్చు. సో ఇప్పుడు ప్రస్తుతం హిందూపూర్ మాజీ ఎంపీగా ఉన్నటువంటి gorantla Madhav విషయంలో ఈ రెండు జరిగిపోయినట్టుగా కనిపిస్తుంది. అంటే ఒకప్పుడు పోలీస్ ఆఫీసర్గా కెరీర్ ప్రారంభించినటువంటి gorantla Madhav 2019 ఎన్నికలకు ముందు ఆయన వైసీపీలో చేరారు. అది కూడా యాదృచ్ఛికంగా కొన్ని సంఘటనల నేపథ్యంలో ఆయన పార్టీలోకి చేరటం, అట్లా ఆయన పార్టీలోకి ఎంటర్ అవ్వగానే ఆయనకి ఎంపీ టికెట్ దక్కడం, మరోవైపు హిందూపూర్ నుంచి భారీ మెజార్టీతో గెలవడం కూడా చకచక జరిగిపోయి ఒకప్పుడు టీడీపీ కంచుకోట లాంటి హిందూపురంలో కూడా ఎంపీ టికెట్ ఈయన గెలవడం అనేది ఒక చరిత్ర సృష్టించింది. కానీ సీఐగా ఉన్నప్పుడు గబ్బర్ సింగ్ తరహాలో తనదైనటువంటి శైలిలో కూడా కొంత హిందూపూర్లో కానీ లేకుంటే చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాల్లో కూడా ఆయన కొంత పోలీస్ డ్యూటీ చాలా సిన్సియర్గా చేశారని ఒక పేరు అయితే ఉంది. అప్పట్లో ఏదో రకంగా కూడా నిత్యం వార్తల్లో ఉంటూ ఉండేవాళ్ళు ఆయన. అంతవరకు ఆ వైఖరి గొప్పగానే ఉంది, చాలా వరకు హీరోయిజంగా ఆయన నడిపించింది డ్యూటీ. మరి అదంతా నడిచిపోయింది. కానీ పోలీస్ నుంచి ప్రజాప్రతినిధిగా మారిన తర్వాత కూడా ఆయన వైఖరి మారకపోవటం రకరకాల వివాదాలకు కూడా దారితీసిందని స్పష్టంగా చెప్పొచ్చు. అంటే చాలా వరకు ఆయా ప్రాంత వాసులకు కొంత ఉద్యోగాలు ఇవ్వడం లేదంటూ కూడా కియా కార్ల ఫ్యాక్టరీలోనే కారు మీద ఓపెన్గా రాయటం, కొంత వార్నింగ్ లాగా అది కొంత వైరల్ కావటం మెసేజ్. సో మాజీ ఎంపీ జేసీ కుటుంబం పైన కొంత కయ్యానికి కాలు దువ్వటం, ముఖ్యమంత్రి Chandrababu అట్లాగే మంత్రి లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మీద కూడా కొంత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పదునైనటువంటి విమర్శలతో మాటల దాడి చేయటం లాంటి రకరకాల వివాదాలు ఆయన చుట్టూ ఉంటాయి. మరోవైపు ఆయన చుట్టూ కొంత వివాదాలు వైఫై లాగా కూడా మారాయని స్పష్టంగా చెప్పొచ్చు. సరే, అవంటే రాజకీయ విమర్శలు అది అందరికీ సహజం. రాజకీయాల్లో ఏ పార్టీలో ఉన్నా విమర్శలు ప్రతి విమర్శలు సహజంగా ఉంటాయి. కానీ ఉనికి కోసం పడే పాటలు అనుకున్నా కూడా వాటన్నిటికీ మించి మరో వివాదం ఒక రకంగా gorantla Madhav రాజకీయ జీవితానికి ఆ ఎపిసోడ్ గ్రహణం పట్టినటువంటి చంద్రుడిలాగా, లేకుంటే కొంత మబ్బు గమ్మేసినటువంటి సూర్యుడిలాగా కొంత ఆయనకి ఆ రాజకీయానికి కొంత కప్పేసింది. సో అది ప్రజల్లో బలంగా నాటుకుపోయింది. అంటే ఎంపీగా ఉన్నప్పుడే బయటికి వచ్చినటువంటి మాధవ్ కొంత న్యూడ్ వీడియో కొంత హల్చల్ చేసింది, అట్లా బాగా వైరల్గా అయింది. అది కాస్త ఢిల్లీ ఎంపీ దాకా ఉన్నటువంటి నేపథ్యంలో గల్లీ నుంచి ఢిల్లీ దాకా వైరల్ అయింది ఆ వీడియో. దాని గురించి ఢిల్లీలో ఎంపీల మధ్య కూడా అతిపెద్ద చర్చ జరిగిందనే చర్చ కూడా జరిగింది. సో ఇప్పుడు ఎంపీ సాబ్ ఏ స్థాయిలో బద్నామయ్యారో అర్థం చేసుకోవచ్చు ఆ వీడియో ద్వారా. మరి ఆ వీడియో ఎఫెక్ట్తోనే చివరికి 2024 సార్వత్రిక ఎన్నికల్లో గోరంట్ల మాధవ్కి టికెట్ కూడా రాలేదనేది టాక్ ప్రధానంగా వినిపిస్తూ ఉంటుంది. సో టికెట్ రాకున్నా gorantla madhav మాత్రం వైసీపీలోనే కొనసాగుతూ వచ్చారు. చాలా దూకుడుగా ఉంటారు. ఎన్నికల ముందు కూడా కాస్త స్తబ్దుగా కనిపించిన తర్వాత బాగా యాక్టివ్గా అయ్యారు ఆయన. మరోవైపు రాప్తాడు నియోజకవర్గంలో కూడా మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి యాక్టివ్గా లేని సమయం చూసి మొత్తం కలేదిరిగేశారు కూడా ఆ నియోజకవర్గం అంతా gorantla madhav. ఇక అక్కడ పాగా వేసే ప్లాన్లో ఉండగానే విషయాన్ని పసిగట్టినటువంటి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి తిరిగి ఆయన కూడా ఆయన నియోజకవర్గంలో సొంతంగా యాక్టివ్ అయ్యారు. దీంతో రాప్తాడి రహదారి ప్రస్తుతానికి గోరంట్ల మాధవ్కు బంద్ అయిపోయింది. అదే సమయంలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆయన తాజాగా ఆయన భార్య భారతి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి చేబ్రోలు కిరణ్ ఆ ఎపిసోడ్ తెర మీదకి వచ్చింది. ఆ వ్యాఖ్యల్ని సీరియస్గా తీసుకున్నటువంటి కూటమి ప్రభుత్వం వెంటనే కిరణ్ని అరెస్ట్ చేయించింది ఆనాడు. అయితే ఆయన్ని కోర్టుకు తరలించే సమయంలో దాడికి ప్రయత్నించారు gorantla madhav. అంటే కొంత స్వామి భక్తి చాటుకునే ప్రయత్నం చేశారు. అదే టైంలో మాజీ ఎంపీతో పాటు ఆయన అనుచరుల మీద కూడా కేసులు నమోదయ్యాయి. పోలీసులు ఆ విషయాన్ని సీరియస్గా తీసుకున్నారు. మరోవైపు మాధవ్ని కూడా అరెస్ట్ చేశారు. గతంలో కూడా కొన్ని వివాదాస్పద వ్యాఖ్యల నేపథ్యంలో మాధవ్కి నోటీసులు ఇచ్చి కొంత ఆయన విచారించారు కూడా. కొన్నాళ్ళు జైల్లోనే ఉండి బెయిల్పై కూడా బయటికి వచ్చినటువంటి ఆ మాజీ పోలీస్ ఆఫీసర్, మాజీ ఎంపీ కొంత ఆ తర్వాత జిల్లా బాధ్యతలు చూస్తున్నటువంటి మిథున్ రెడ్డి అనంతపురం వచ్చినప్పుడు తాజాగా కలిశారు ఆయన. కానీ పార్టీ సపోర్ట్గా ఉంటుందని మిథున్ రెడ్డి కూడా ఆయనకి కొంత చెప్పినట్టుగా తెలుస్తోంది. అప్పటి నుంచి మాధవ్ మాత్రం మునుపటిలా కొంత యాక్టివ్గా కనిపించడం లేదనేది కొంత జిల్లా వ్యాప్తంగా టాక్ వినిపిస్తోంది. జిల్లాలో పార్టీ పరంగా జరుగుతున్నటువంటి ఏ కార్యక్రమంలో కూడా చురుగ్గా పాల్గొనకపోవడం లేదనేది ఇప్పుడు వైసీపీ వర్గాల అంతర్గత మాట. అంటే మాజీ ఎంపీ తలారి రంగయ్య ఆర్డిటి కోసం పాదయాత్ర చేస్తుండగా ఆయన ఆహ్వానం మేరకు ఒక కార్యక్రమంలో పాల్గొన్నారు తప్ప మిగతా ఎక్కడ కూడా gorantla madhav కనిపించలేదనేది విస్తృతమైనటువంటి చర్చ. ఇటీవల పార్టీ కార్యక్రమాలు చురుగ్గా సాగుతున్నా కూడా మాజీ ఎంపీ మాత్రం పట్టి పట్టినట్టుగా అంటి ముట్టినట్టుగా ఉంటున్నారు. దానికి ఏంటో అనేది అర్థం కావడం లేదనేది లోకల్ క్యాడర్ కూడా చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. దీంతో ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఆయన తనకు తానుగా సైలెంట్ అయ్యారా, లేదు అంటే పార్టీ పెద్దలే ఆయన ఏమన్నా సైలెంట్గా ఉండమని ఏమన్నా కోరారా అనేది ప్రధానంగా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ సర్కిల్స్లో కూడా కొంత జిల్లాలో జరుగుతున్నటువంటి చర్చ. సో ఇట్లాంటి సందర్భాల్లో ఎట్టకేలకు మొత్తం మీద వివాదాలు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్నటువంటి gorantla madhav అయితే మాత్రం ఒక్కసారిగా రాజకీయ వర్గాల్లో ఇన్యాక్టివ్గా సైలెంట్గా మారినటువంటి నేపథ్యం. సో ఎటువంటి వివాదాలు ఏ కారణం చేత gorantla madhav సైలెంట్ అయ్యారో మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ కూడా తెలియజేయండి. For more videos please watch hashtag.